Praise the Lord. ఈ సాయంకాలము ప్రార్థన సమయంలో మనమందరము దేవుని స్తుతించడానికి, వాక్యము ధ్యానించడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. మనమంతా కూడా క్షేమంగా ఇంటికి చేరాం కదా. ఈ దినము మన పనులన్నీ కూడా జయప్రదంగా ముగించుకోవడానికి, మన ప్రయాణాలలో క్షేమమును భద్రతను దేవుడు మనకిచ్చినందుకు, పిల్లలకు వారి యొక్క స్కూళ్ళలో, కాలేజెస్లో వాళ్ళు చదువుకుంటున్నటువంటి ఆ పరిస్థితులలో వారికి కావాల్సిన జ్ఞానమును దేవుడు అనుగ్రహించినందుకు ప్రతి విషయంలో కూడా మనం దేవునికి స్తుతులు చెల్లిద్దాం. ఈ దినము రాత్రి మనము ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి వాక్యము 71వ కీర్తన 7-8 వచనంలో, నేను అనేకులకు ఒక వింతగానున్నాను, అయినను నాకు బలమైన ఆశ్రయము నీవే. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నది. ఈ మాటలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి కదా. ఈ మాటలలో ఎంతో గొప్ప ప్రేమ దేవుని పట్ల అతనికి కనిపిస్తున్నది కీర్తనాకారునికి. కీర్తనాకారుడు తను ఎంత కష్టంలో ఉన్నా, ఎంత ఇబ్బందిలో ఉన్నా, తన చుట్టూ ఎంతమంది శత్రువులున్నా అందరి చేతిలో నుంచి దేవుడే రక్షిస్తున్నాడు. అందరి చాలా అంటే చాలా ఊబిలో కూరుకుపోయేటువంటి పరిస్థితో, లేకపోతే ఇంకా పట్టుబడతాడు అన్న పరిస్థితి, అలాంటి స్థితిలో ఉన్న సమయంలోనే వెంటనే దేవుడు సరిగ్గా సమయానికి దేవుడు అతనికి కావలసిన సహాయం చేస్తున్నాడు. అతనికి సరైన సమయంలో తగిన సహాయం చేస్తూ అతన్ని లేవనెత్తుతూ ఉన్నాడు. దీనిని చూసి ప్రజలందరూ కూడా వింతగా ఫీల్ అయిపోతున్నారంట. వండర్, ఇక్కడ Telugu లో అయితే వింత అని రాయబడింది, కానీ ఇంగ్లీష్లో అయితే ఒక వండర్గా ఉన్నాను. I have become a portent to many, but you are my strong refuge. I have become a wonder అని కూడా కొన్ని చోట్ల ఉన్నది. ఈ విధంగా అంటే అంత అద్భుతంగా ఉంటుందన్నమాట చూసేవాళ్ళకి. ఇంక ఇతను పట్టుబడిపోతాడు, ఇంకా శత్రువులకి ఇతను ఇంకా చచ్చిపోతాడు ఈ సమయంలో, ఇంకా ఆ శత్రువు చేతిలో ఇతనికి ఇంకా దారి లేదు, ఇంక ఇతను తప్పించుకునే పరిస్థితి లేదు, ఇతను చిక్కుకుపోయాడు అన్న పరిస్థితి అందరూ చూస్తూ ఉంటారు. కానీ దేవుడైతే సరిగ్గా తగిన సమయంలో వారికి తోడుగా ఉండి అతన్ని లేవనెత్తుతూ ఉన్నాడు. కీర్తనాకారుడు తన అనుభవాన్ని చెప్తూ ఉన్నాడు. మన జీవితంలో అలాంటి అనుభవం ఉన్నదా? నీ జీవితంలో అలాంటి అనుభవం ఉన్నదా? మరి షద్రకు, మేషాకు, అబేద్నెగోలు వాళ్ళ అనుభవంని మనం చూసినట్లయితే ఎంత అద్భుతం కదా. వాళ్ళు అగ్నిలో పడద్రోయబడ్డారు. పడద్రోయబడినప్పుడు దేవుడు ఏమన్నా ఆపాడా? ఆపలేదు. కానీ పడద్రోయబడిన తర్వాత ఆ అగ్నిలో ఉన్న వాళ్లకు తోడుగా దేవుడు వాళ్ళతో పాటు ఉన్నాడు. వాళ్ళు ఎలా ఉన్నారంటే అగ్నిలో వాళ్ళు కాలిపోతూ ఉన్నట్లు లేదు, వాళ్ళు ఏదో వెన్నెలలో విహరిస్తూ ఉన్నట్లు ఉన్నది. అంత హ్యాపీగా ఉన్నారు వాళ్ళు, అంత ప్రకాశవంతంగా వాళ్ళు ఉన్నారు. ఆ సమయంలో వాళ్ళను చూస్తే ఆ రాజైన నెబుకద్నెజరుకి ఎంత ఆశ్చర్యం వేసింది. నిజంగా విశ్వాసుల జీవితాలు పరులకి అంటే ఇతరులకి ఎలా ఉంటాయంటే ఒక అద్భుతంగా ఉంటాయి, ఒక ఆశ్చర్యకరమైనటువంటివిగా ఉంటాయి. అదే చెప్తున్నాడు ఇక్కడ కీర్తనాకారుడు, నేను అనేకులకు వింతగా ఉన్నానని. మనం కూడా అలాగే ఉండాలి, వింతగా ఉండాలి. ఎప్పుడు అలా ఉండగలుగుతామంటే మనం ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడి, దేవుని పైన మాత్రమే ఆధారపడి, దేవుణ్ణి కంప్లీట్గా విశ్వసించి ఆయన పైన, ఆయన యొక్క ఆశ్రయంలో మనం ఉన్నట్లయితే దేవుడు మనకు తగిన సమయంలో తగిన విధంగా సహాయం చేస్తాడు. దానియేలు కూడా అలాగే మరి సింహాల బోన్లో పడద్రోయబడ్డాడు. ఆయన త్రోసివేసినప్పుడు దేవుడేం అడ్డుకోలేదు. కానీ ఆ లోపల సింహాలన్నీ నోళ్లు మూసుకున్నాయి. ఏ ఒక్క సింహం కూడా అతని జోలికి వెళ్ళలేదు. అతడు రాత్రంతా సింహాల మధ్యనే గడిపాడు. ఉదయకాలంలో లేచి అతడు ఎంతో మరి రాజు అతన్ని పిలిచినప్పుడు సంతోషంగా అతడు వచ్చాడు. అయితే అతన్ని తీసుకువచ్చిన తర్వాత మరి రాజుగారు కోపంతో ఎవరైతే ఇతని మీద నిందలు మోపారో వారందరి కుటుంబాలనంత మొత్తం వాళ్ళనందరినీ కూడా లోపలికి ఆ సింహాల గుహలోకి పడద్రోయండి అంటే అందరినీ వాళ్ళు లోపలికి వేసినప్పుడు ఆ సింహాలు ఏం చేశాయంటే వాళ్ళు ఇంకా నేలకు కూడా పడకముందే అవి తినేశాయంట. వాళ్ళ ఎముక కూడా మిగలలేదంట. అంత ఆకలితో ఉన్నాయి సింహాలు. అయితే దానియేలును మాత్రం అస్సలు ఏమీ చేయలేదు. అంత గొప్ప అద్భుతాలు దేవుడు చేస్తాడు. పౌలు సీలలు ఉన్నారు అలాగా ఆ చెరసాలలో. వారు ఏం చేస్తున్నారు? దేవుని స్తోత్రం చేస్తూ ఉన్నారు, కీర్తిస్తూ ఉన్నారు, పాటలు పాడుతూ ఉన్నారు. అర్ధరాత్రి సమయము, గాయాలు ఓడుతున్నాయి, రక్తం ఓడుతుంది, మరి ఎంతో నొప్పి, బాధ, చుట్టూ పురుగులు తిరుగుతున్నాయి, కాళ్ళలో బొండ వేసి ఉన్నారు కాబట్టి ఏమాత్రం కదలలేని స్థితి. అయినా వాళ్ళు సంతోషంగా పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఉంటే ఏం జరిగింది? ఒక అద్భుతం జరిగింది. చెరసాల తలుపులు తెరుచుకున్నాయి. పెద్ద భూకంపం కలిగింది. భూకంపం కలిగినా కూడా భూమి చీలిపోలేదు, ఆ చెరసాల కూలిపోలేదు, ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. కానీ చెరసాల తలుపులు అయితే ఓపెన్ అయిపోయాయి. అతను జైలు అధికారి భయపడిపోయాడు. కానీ అతడు తర్వాత చూసి, నేను రక్షణ పొందాలంటే ఏం చేయాలి, ఎలారా అని అడుగుతూ మరి పౌలు శీలల దగ్గరకు వచ్చి వారి గాయాలు కడిగి వారి ఆ కట్ల చైనులు తెంపివేసి వాళ్ళని బయటికి తీసుకొని వచ్చాడు. ఇంత అద్భుతాలు దేవుడు చేస్తాడు. కాబట్టి మన జీవితాలను చూసి ఇతరులు ఏమైపోవాలి? ఆశ్చర్యపడాలి. మన జీవితాలు అలా ఉండాలి. ఇతరులు చూస్తే, మనల్ని చూస్తే ఆశ్చర్యపోయేలాగా మన జీవితాలు ఉండాలి. అందుకే అతడు అంటున్నాడు, నీవు మాత్రం నాకు బలమైన ఆశ్రయం దేవా, అందుకే నేను ఎల్లప్పుడూ కూడా కీర్తిస్తాను, నిన్ను కీర్తిస్తాను, నీ ప్రభావ వర్ణనతో దినమంతా నా నోరు నిండి ఉంటుంది. అందుకే మనం కూడా మన జీవితాలలో దేవుడు అలాంటి అద్భుతమే చేస్తాడు. కాబట్టి మనం ధైర్యంతో, విశ్వాసంతో, నమ్మకంతో ఎల్లప్పుడూ ఆయనను కీర్తిస్తూ, ఘనపరుస్తూ, ఆయనను వర్ణిస్తూ, స్తుతిస్తూ మనము ఆయనకు ఘనత మహిమ చెల్లించగలగాలి. అలా చేస్తే మనం ఎంతో ధన్యులము. దేవుడు నిత్యము మనకు తోడై ఉంటాడు. మనం భయపడవలసిన అవసరం లేదు. మన పరిస్థితులను చూసి మనం భయపడవలసిన అవసరం లేదు. కానీ దేవుడు తగిన సమయంలో ఆయన ఇంటర్ఫియర్ అవుతాడు. మనం భయపడొద్దు, ఎప్పుడు భయపడొద్దు. మన చుట్టూ ఎంత భయంకర పరిస్థితులు ఉన్నా కూడా భయపడకుండా దేవుని వైపు చూద్దాం, దేవుణ్ణి ఆశ్రయిద్దాం. మరి ఈ వాక్యంతో మనము ధైర్యం తెచ్చుకొని ఈ రాత్రి మనం ఏ పరిస్థితులలో ఉన్నా కూడా దేవునిపైన ఆధారపడి దేవునిపైననే మన మనసు నిలుపుకొని ప్రార్థన చేసుకుంటూ ధ్యానించుకుంటూ పడుకుందాం. మరి పడుకునే ముందు మనము కొన్ని విజ్ఞాపన ప్రార్థనలు చేద్దాం. పరిశుద్ధుడైన దేవా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకే ఘనత మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. ధవలవర్ణుడా, నీకు వేలాది వేల స్తోత్రములు. రక్తవర్ణుడా, నీకు వేలాది వేల స్తోత్రములు. అపరంజి పాదములను కలిగి ఉన్న దేవా, నీకు స్తోత్రములు నాయన. మా ప్రభా నాయన, నీవు అద్వితీయుడవైన దేవుడవు, అత్యున్నతమైన సింహాసనం పైన ఆసీనుడవైన దేవుడవు తండ్రి. మా ప్రభా, మమ్మల్ని దృష్టిస్తున్న దేవుడవు తండ్రి. ఉన్నతమైన ఆసనంలో నీవు ఉన్నప్పటికీ కూడా తండ్రి మీరు మమ్మల్ని చూస్తూ ప్రభా దీన మనస్సు కలిగిన వారి దగ్గర కూడా నివసిస్తూ ఉన్నారు. దేవా ప్రభా, మా అందరి దగ్గర మీరున్నారు తండ్రి. దేవా, నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రి ప్రభా మాకున్న పరిస్థితులు, మాకున్న సమస్యలు మీరు ఎరుగుదురు ప్రభా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని బట్టి మీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. తండ్రి, ఎవరెవరు ఎలాంటి సమస్యలలో ఉన్నారో ప్రతి పరిస్థితి నుంచి కూడా ప్రతి ఒక్కరికి విడుదలనిచ్చే దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, నీవు తప్ప మాకెవరూ లేరు. నీవే మాకు ఆశ్రయము, నీవే మాకు దుర్గము, నీవే మా శైలము, మా కొండ కోట మీరే నాయన. ప్రభా, మహోన్నతుని చాటున నివసించేవాడే సర్వశక్తుని నీడను విశ్రమించేవాడు అని చెప్పారు కదా. మీ సన్నిధిలో మీ నీడలో విశ్రమిస్తున్నాం ప్రభా. నీ పైననే ఆధారపడి ఉన్నాం తండ్రి. దయచేసి నాయన మాకున్న ప్రతి కష్టమును తొలగించి ప్రభా మాకు కావాల్సిన సహాయం మీరు చేస్తారని మేము విశ్వాసంతో నిన్ను ప్రార్థిస్తున్నాము దేవా. ఈ రాత్రికాలం ప్రభా ఎంతమంది అయితే కష్టాలలో ఉన్నారో, ఇరుకులలో ఉన్నారో, దిక్కు తెలియని స్థితులలో ఉన్నారో, మా ప్రభా ఏ దారి తెన్ను తెలియక బాధపడుతూ ఉన్నారో, ఏ సమస్య అయినా కావచ్చు ప్రభా, నిరుద్యోగ సమస్య అయినా కావచ్చు, అప్పుల సమస్య అయినా కావచ్చు, అనారోగ్య సమస్య అయినా కావచ్చు, కుటుంబంలో కలతలైనా కావచ్చు తండ్రి, ఏ సమస్య అయినా ప్రభా ఎంతమంది మరి ఎంతో వేదన చెందుతూ ఉన్నారో ఆ వేదనలో నుంచి వారిని బయటికి తీసుకురండి. ఏ శ్రమను విడుదల కలుగునుగాక, ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. ఏ సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్య నుంచి ప్రతి ఒక్కరికి విడుదల కలుగునుగాక. దేవా నీకు స్తోత్రం. ఏదైనా ఉద్యోగాలు పొందుకున్న వాళ్ళందరినీ బట్టి నీకు స్తోత్రం. వివాహాలు కుదిరిన వాళ్ళందరినీ బట్టి నీకు స్తోత్రం. సంతానం కలిగిన గుడ్ న్యూస్ విన్న వారందరినీ బట్టి నీకు స్తోత్రం నాన్న.
మా ప్రభా తండ్రి, ఇంకా ఎవరెవరైతే ఇంకా మాకు సంతానం లేదు, ఇంకా మాకు వివాహాలు కుదరలేదు, ఇంకా మాకు ఉద్యోగాలు దొరకలేదు, మాకు ఏ దారి లేదు, అప్పుల బాధతో బాధపడుతున్నాము, మా కుటుంబాలు పోషించుకునే పరిస్థితి లేదు అని ఎంతమంది వేదన చెందుతున్నారు. ఆ బిడ్డలను బట్టి నాయన నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం ప్రభా. దయచేసి వారికి దారి చూపించండి, వారి ఎదుట అనేక మార్గములను తెరవండి తండ్రి. వారికి తప్పకుండా సహాయం చేస్తారు. వివాహాలు కాని వారికి తప్పకుండా మీరు తగిన కాలంలో సాటి అయిన సహాయాన్ని మీరు చూపిస్తారు. దేవా నీకు వందనములు. సంతానం లేని వారిని మీరు దర్శిస్తారు. నీకు వందనములు తండ్రి. ప్రతి ఒక్కరికి సంతానం కలుగుతుందని నమ్ముతూ విశ్వాసంతో నిన్ను స్తుతిస్తున్నాము. దేవా ప్రభా, మరి కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కలతలు ఉన్నాయో తొలగించండి నాయన. ప్రేమ అనే ఐక్య బంధంతో వాళ్ళని కట్టండి దేవా. ప్రతి మనస్పర్ధలు ఉన్నటువంటి పరిస్థితిని తీసివేయండి ప్రభా. సంపూర్ణమైన సమాధానం దయచేయండి మా ప్రభా నాయన. మరి ఎలాంటి ఇబ్బందులు మా ఒకరి పట్ల ఒకరికి ఎలాంటి కోపాలు తాపాలు లేకుండా, మనస్పర్ధలు అనేటివి లేకుండా అందరూ కూడా సంతోషంగా జీవించలాగున మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి ఎవరెవరైతే నాయన ఆకస్మికంగా ప్రమాదములకు గురయ్యారో వారందరిని బట్టి ప్రార్థిస్తున్నాము. వారికి త్వరగా ట్రీట్మెంట్ దొరికి అందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరినట్లుగా సహాయం చేయండి ప్రభా. ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారిని హార్ట్ అటాక్లు కానీ, పారాలిటిక్ స్ట్రోక్ కానీ, మరి ఇంకేదైనా ప్రాబ్లం కానీ ప్రభా, మరి ప్రతి పరిస్థితి నుంచి ఏ శ్రమలో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా కంప్లీట్గా ఆరోగ్యం ఇచ్చి వారందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరులాగున మీరు కృప చూపించి తగిన ట్రీట్మెంట్ దొరుకులాగున ప్రభా సమయానికి ట్రీట్మెంట్ దొరుకున్నట్లుగా మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, హాస్పిటల్స్లో ఉన్నటువంటి వాళ్ళను ప్రభా నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం, ఎత్తి పట్టుకుంటున్నాం నాయన. ఎంతోమంది క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు నాయన, మరి వేదనలో ఉంటున్నారు, కష్టంలో ఉంటున్నారు నాయన. మా ప్రభా బాధలో ఉంటున్నారు తండ్రి. వారి ట్రీట్మెంట్లు, ప్రతి ట్రీట్మెంట్ కూడా ఎంతో బాధాకరంగా ఉంటుంది. అయినప్పటికీ ప్రభా వారు చెప్పలేని స్థితులలో ప్రభా ఆ ఐసీయూలలో ఎంతో క్రిటికల్గా ఉంటుండగా నాయన వాళ్ళని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. త్వరగా నాయన ఈ శ్రమంలో వారికి స్వస్థత కలుగజేసి వారిని బయటికి తీసుకురండి దేవా. ప్రతి ట్రీట్మెంట్ కూడా త్వరగా నాయన మరి గుణం చూపించేలాగున సహాయం చేయండి మా ప్రభా. మీరు ముట్టితే చాలు తండ్రి, వెంటనే బాగైపోతారు. మాట మాత్రం సెలవిస్తే బాగైపోతారు నాయన. తండ్రి మీ గాయపడిన హస్తంను చాపండి దేవా. ప్రతి ఒక్కరిని ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. పనిచేయని కిడ్నీలు పనిచేయను గాక మా తండ్రి. కిడ్నీలు మరి చక్కగా పనిచేసి నాయన మరి సమస్య లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. బాడీలో చేరుతున్నటువంటి అనవసరమైన ఆ ఫ్లూయిడ్ అంతా కూడా తొలగిపోను గాక దేవా ప్రభా.
గుండె కండరాలు బలపరచండి. లంగ్స్లో ఎలాంటి సమస్య రాకుండా కాపాడండి. మా తండ్రి బ్రెయిన్ చక్కగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. కండరాలకు బలం అనుగ్రహించండి, నరాలకు బలం అనుగ్రహించండి నాయన. ప్రభా నాయన తండ్రి, ఇంకా ఈ స్కిన్లో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిని కూడా తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచండి. ఇచ్చింగ్ అంతా తీసివేయండి ప్రభా. మరి తండ్రి ఎంతమంది అయితే నాయన క్యాన్సర్ వ్యాధులతో బాధపడుతున్నారో వాళ్ళను దీవించండి ప్రభా నాయన. వారిని మీరు తాకండి, ముట్టండి తండ్రి, స్వస్థపరచండి. ప్రతి క్యాన్సర్ కణము ఏ శ్రమలో లయమైపోను గాక. సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం పొందుకొని ఏ కీమోథెరపీలు అవసరం లేకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నా తండ్రి డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. వారు చేస్తున్న ట్రీట్మెంట్ అన్నీ కూడా సఫలమగినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, కుటుంబ సభ్యులను మీరు ఆదరించండి. వారికి ఉన్నటువంటి యాంగ్జైటీ, వారికి ఉన్నటువంటి బాధ, వేదన సమస్తం తొలగించండి దేవా ప్రభా. వారికి మీ కాపుదల, భద్రత అనుగ్రహించండి నాయన. ఆర్థిక ఇబ్బందుల నుంచి ఏ శ్రమలో విడుదల కలుగును గాక దేవా. సంపూర్ణంగానైనా వారికి మీ కాపుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎంతో శ్రమ ఉంటుంది, ఎంతో మరి టైం మేనేజ్మెంట్ ఉంటుంది తండ్రి, ఎన్ని సమస్యలు దేవా ప్రభా. వారందరినీ బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. నీ యొక్క కాపుదల వారికి అనుగ్రహించమని బ్రతిమాలి అడుగుతుంటున్నాం ప్రభా. నీకే వందనములు ప్రభా. ఈ రాత్రి వేళ ఎవరెవరైతే డ్యూటీలు చేస్తున్నారో వారందరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాము. డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించండి, ఓపికను అనుగ్రహించండి, సహనమును అనుగ్రహించండి దేవా తండ్రి. మరి అదేవిధంగా ప్రభా సైనికులను దీవించండి. వారు దేశ భద్రత కొరకు ఎంతగానో పనిచేస్తుంటుండగా వారికి మీ కాపుదల అనుగ్రహించండి. వారి కుటుంబాలను మీరు ఆదరించండి ప్రభా. మా తండ్రి, నీవే నాయన మా దేశంను సంరక్షిస్తున్నావు. అనేక దేశాలను, ప్రతి దేశంను కూడా మీ ఆధీనంలో ఉన్నాయి, మీరే సంరక్షిస్తున్నారు. ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్న భయంకరమైన యుద్ధంను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం. సమస్తము నీ చిత్త ప్రకారమే జరుగుతుందని నమ్ముతున్నాం ప్రభా. నీవే సహాయం చేయగలిగిన దేవుడు ప్రభా. శాంతిని, సమాధానం అనుగ్రహించి ఆ యుద్ధం రూపుమాసిపోయేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ యొక్క విడుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణం ఉన్నదో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. ఈ రాత్రి వేళ ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ రక్తం ప్రోక్షించండి నాయన. మా ప్రభా తండ్రి, మరి వారి యొక్క డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తిని నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని చక్కగా అప్రమత్తతతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, మరి ఉదయకాలం నా తండ్రి, మరి మేమందరం కూడా క్షేమంగా నీ సన్నిధిలో చేరి తిరిగి ప్రార్థించి మరి మా పనులకు మేము వెళ్ళాలి కదా. మా ప్రభా, మమ్మల్ని అందరినీ నీ కాపుదల్లో భద్రంగా కాపాడండి. రాత్రి వేళలో నిద్ర లేకుండా నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాం నాయన. కృపతో కనికరించమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, అద్భుతాలు చేయగలిగిన దేవుడు తండ్రి, మరి నిద్రలేమి నుంచి ప్రతి ఒక్కరికి విడుదల దయచేయండి. యాంగ్జైటీని తొలగించండి, స్ట్రెస్ను తొలగించండి, ప్రెషర్స్ నుంచి విడుదల యేసునామంలో కలుగును గాక. రాత్రి మేము నిద్రిస్తుండగా మాకు తోడైండండి నాయన. రేపటి దినాన మేము చేయాల్సిన పనులన్నీ నీ చేతులకు అప్పగిస్తున్నాం నాయన. సమస్తమును సక్సెస్ఫుల్గా జరిగించమని వేడుకొంచున్నాము. రాత్రి మాకు తోడుగా ఉండండి. మా పైన నీ రక్తపు కంచె వేయమని ప్రార్థిస్తున్నాము. ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. దేవాప్రభ, మంచి నిద్రను అనుగ్రహించండి, రెస్ట్ను అనుగ్రహించండి తండ్రి. దొంగ భయాలు, చెడ్డ కలలు, మరి ఎలాంటి విషపురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. రాత్రి వేళ కలిగి ఏ భయాలకు కూడా మేము భయపడం నాయన, నీవు మాకు తోడై ఉన్నావు. ఏ తెగులు మా గుడారం సమీపించదు తండ్రి, నీకు వందనములు. మా తండ్రి దేవా, మరి ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.